హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. లక్కీ డివోషనల్ వ్లాగ్స్కి స్వాగతం. ఇవాళ మన వీడియోలో మనం Akshaya tritiya వస్తుంది కదండి. Akshaya tritiya రోజు ఏ వస్తువులు దానం చేస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇకపోతే Akshaya tritiya రోజు నీటిని దానం చేస్తే, అంటే ఎవరినైనా దాహం తీర్చినట్లయితే అక్షయమైన ఫలితం లభిస్తుంది. అలాగే మీకు వివాహ సంబంధమైన అడ్డంకులు ఏవైనా ఉంటే అవి తొలగిపోవడానికి Akshaya tritiya రోజు కర్పూరం, తులసి, ఒక్కలు కలిపిన నీటిని దానం చేస్తే తొందరగా వివాహం జరుగుతుంది. ఇవి మీరు మట్టి కుండలో కానీ రాగి చెంబులో కానీ ఇస్తే వీటిని దానం చేసి ఆ నీటిని దానం చేస్తే చాలా మంచిది. మీరు వీలైతే బ్రాహ్మణునికి ఇవ్వచ్చండి, లేదంటే ఎవరికైనా దానం చేయొచ్చు. ఇక మరొక విషయం ఏంటంటే పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కోసం Akshaya tritiya రోజు చందనం దానం చేస్తే చాలా మంచిది. అలాగే Akshaya tritiya రోజు సంపద కోరుకునే వారికి ఏ దానం చేయాలో చెప్తానండి ఇప్పుడు నేను. Akshaya tritiya రోజు సంపద కోసం నీటిని దానం చేయాలండి, అంటే దాహం తీర్చాలి. అందుకేనండి ఈ వైశాఖ మాసంలో చలివేంద్రాలు అనేవి ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇకపోతే సంతోషం కోసం మనం పరుపును, దుప్పట్లను, దిండ్లను వీటిని దానం చేయాలండి. అలాగే ప్రమాదాలు నివారణ కోసం ఆ రోజు Akshaya tritiya రోజు చందనాన్ని దానం చేయాలండి. ఇంకా తర్వాత పుణ్యలోకాలకు వెళ్ళాలంటే ఆ రోజు Akshaya tritiya రోజు పుణ్యలోకాల కోసం చెప్పులను అయితే దానం చేయాలండి. భర్త ఆయుష్ కోసం పసుపు కుంకుమలను దానం చేయాలండి. లేకపోతే మీరు ఎవరైనా ముత్తైదులకి వాయనంగా కూడా ఇవ్వచ్చు. అలాగే Akshaya tritiya రోజు ఆ గొడుగును కూడా కంపల్సరీగా దానం చేయాలండి. ఇంకపోతే Akshaya tritiya రోజు శనగపిండితో చేసిన వస్తువులను కానీ లడ్డూలను కానీ దానం చేసినట్లయితే మనకి కోరిన కోరికలు అనేవి నెరవేరుతాయి అన్నమాట. ఇంకా గొడుగును దానం చేసిన వారికి రాజ్యాధికారం లభిస్తుందండి. విసనకర్రని దానం చేస్తే పాపాలు తొలగిపోతాయి అన్నమాట. Akshaya tritiya రోజు అయితే మీరు Akshaya tritiya రోజు కంపల్సరిగా గొడుగుని, విసనకర్రని, చెప్పులని, నీటిని కంపల్సరిగా దానం చేయండి. అలాగే మీరు పూజ అనంతరం పూజ చేసుకున్న తర్వాత పసుపు అక్షంతులని కలిపి, అంటే విరిగిన బియ్యం కాకుండా చక్కగా మంచిగా ఉన్న బియ్యంతో పసుపు కలుపుకొని ఆ అక్షంతులని తలపైన వేసుకోండి, చాలా మంచిది. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.